Praise the Lord. ప్రభు యొక్క కృపచేత మీరందరూ బాగున్నారని విశ్వాసం నమ్ముతున్నాం. దేవుడు అద్భుతంగా మనల్ని ప్రేమించిన రీతిగా ఆయన కృప మనకు తోడై ఉండును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. Praise the lord. అందరికీ మరొకసారి ప్రైజ్ the lord తెలుపుకుంటున్నాం. మనము కొన్ని రకరకాలుగా పరుగులు తీస్తూ ఉంటాం, అనేక దిక్కుల పరుగులు తీస్తూ ఏవేవో వెతుకుతూ ఉంటాం. ఏదేదో వెతికి సంపాదించి సాధించి మనం ఏదో పొందుకోవాలని మనము ఏదేదో గైకొనుకుతూ ఉంటాం, ఏదేదో కనిపెడుతూ ఉంటాం రకరకాలుగా. ప్రమి కానీ రోజు దేవుని యొక్క లేఖనాలు మనకు ఒక మాట సెలవిస్తుంది. కీర్తన దావీదు రాసిన కీర్తన కీర్తన గ్రంథంలో నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన రెండవ వచనంలో అక్కడ ఒక మాట రాయబడింది. ప్రియులారా, అక్కడ మనం లేఖనాలు చూసినట్లయితే అక్కడ ఈ మాట మనకు రాయబడింది. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు. హల్లెలూయా. చూడండి, ఆయన శాసనాలు గైకొనాలంట. ఫస్ట్ మనం ఎన్ని మన శారీరకంగా మనం ఎన్ని వెతికినా, శారీరకంగా మనం ఎన్ని గైకొనినా అవి ఆధ్యాత్మికంగా అవి ఎందుకు మనకి పనికిరావు. ఎందుకంటే పరలోకపు రాజ్యములో ఉంటున్న దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క మాటను, దేవుని యొక్క శాసనమును, దేవుని యొక్క ప్రేమను నువ్వు పొందుకోవాలంటే మొదటగా మనం వెతకాల్సింది ఆయన శాసనములను, ఆయన యొక్క ప్రేమను మనం వెతకాలి. ఆయన యొక్క ప్రేమను మనము వెతకాలి. అంతేకాకుండా శారీరకంగా వెతకడం వేరే, హృదయముతో వెతకడము వేరే. ఎందుకంటే మనుషులు పై రూపాలు చూస్తుంటారు, కానీ దేవుడు హృదయాన్ని చూస్తాడంట. దేవుడు హృదయాన్ని చూస్తాడు కాబట్టి నువ్వు దేవుణ్ణి వెతికేటప్పుడు ఎలా వెతకాలంటే హృదయపూర్తిగా నువ్వు వెతకాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు హృదయపూర్తిగా దేవుణ్ణి వెతుకుతావో, ఆయన శాసనాన్ని ఎప్పుడైతే నువ్వు గైకొంటావో అప్పుడు నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఆమేన్. చూడండి, ఆ నూట పంతొమ్మిదో కీర్తనలో రెండవ వచనంలో ఈ మాట రాయబడింది. ఆయన శాసనములను వెతుకు వెతుకు వారంతా ఎలా వెతకాలంటే హృదయముతో వెతకాలి, హృదయముతో గైకొనాలి, హృదయముతో అర్థం చేసుకోవాలి, హృదయముతో ఆలోచన చేయాలి. హృదయముతో ఆయనని ఎప్పుడైతే వెతుకుతామో, ఎప్పుడైతే నువ్వు ఆ యొక్క సమయాన్ని, సందర్భాన్ని, నీ యొక్క బలాన్ని, నీ జ్ఞానాన్ని ఎప్పుడైతే నువ్వు ఇలాగా వెతుకుతావో నీవు ధన్యుడవు అని వాక్యం సెలవిస్తా ఉంది. చూడండి, ధన్యులు ఎవరు? ఈరోజు ధన్యులు ఎవరని మనం చూస్తే ఆయనను వెతికేవారు ధన్యులంట. చూడండి, ఆయనని వెతికేవాళ్ళు ధన్యులు. అది ఎట్లా వెతకాలంటే పూర్ణ హృదయముతో ఆయన శాసనమును గైకొనాలి. ఆయన శాసనాన్ని వెతకాలి. ఈరోజు ఆయన శాసనాన్ని మనము వెతకాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఈరోజు మనం మందిరానికి వెళుతున్నాం, ఏదో నామకార్థంగా కూర్చొని వస్తున్నాం. ఒకసారి ఆలోచించండి, ఎందుకు వెళుతున్నావు? మనం మందిరానికి ఎందుకు వెళ్తున్నాం? దేవుని యొక్క శాసనాలను తెలుసుకోవడానికి, దేవుని యొక్క ప్రేమను వెతకడానికి, పొందుకోవడానికి, ఆత్మీయత బలం పొందుకోవడానికి, పరలోకములో దేవుడు చూస్తున్న ఆ ప్రేమని మనం తెలుసుకోవాలంటే, మనం ధన్యులుగా జీవించాలంటే, ధన్యతలోనికి మనము నడవాలంటే మొట్టమొదటిగా దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క శాసనములను, దేవుని యొక్క ప్రేమను ఆయనని వెతకాలి. ఆయన రాజ్యాన్ని, ఆయన నిత్యమైన రాజ్యాన్ని, పరలోకపు రాజ్యాన్ని మనము వెతకాలి. మనం వెతుకువారుగా ఉండాలి. ధన్యులు ఎవరంటే ఆయనని వెతికేవారు ధన్యులు. మొట్టమొదటిగా ఎవరు ధన్యులు అంటే ఆయనని వెతికేవాళ్ళు ధన్యులు. ఊరికే మనము శారీరకంగా వెతకడం కాదు, కానీ నా ప్రియ సహోదరి సహోదరుడా, హృదయపూర్తిగా ఆయనని వెతకాలి. ఎప్పుడైతే నువ్వు ఆయనను హృదయస్ఫూర్తిగా నువ్వు వెతుకుతావో ఖచ్చితంగా ఆయన నీకు దొరుకుతాడు. చూడండి, అక్కడ ఒక ఇంకొక మాట కూడా మేము నేను మీకు చూపిస్తాను చూడండి. మత్తయి సువార్తలో ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో ఆడ ఒక మాట రాయబడింది, వెతుకు వెతుకుడి మీకు దొరుకును అనుంది. చూడండి, ఆ చిన్న రెండు రెండు మాటలు అక్కడ వెతుకుడి మీకు దొరుకుతుంది. ఏం వెతకాలి? దేవుని యొక్క ప్రేమను వెతకాలి. హల్లెలూయా. దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క శాసనమును, దేవుని యొక్క రాజ్యమును వెతుకుడి మీకు దొరుకుతుందని రాయబడింది. అక్కడ వెతకాలి. దేనికోసము ఆరాటపడుతుంటాం, దేనికోసము పోరాటపడుతుంటాం, దేనికోసము ఎక్కడెక్కడో పరుగులు తీస్తూ ఉంటాం, ఏదేదో చేస్తూ ఉంటాం, ఏదో సాధించేసినామని ఒక్కొక్కసారి సంతోషపడుతుంటాం, ఏదీ సాధించలేదని ఒక్కొక్కసారి బలహీనత చెందుతూ ఉంటాం. మరి మన బలము, మన బలహీనత ప్రతిదీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు కాబట్టి ఆయనను వెతుకువారు హృదయపూర్తిగా వెతకాలి. అప్పుడు నీవు నేను ధన్యులుగా పిలువబడతాం, ధన్యులుగా మార్చబడతాం, ధన్యతలోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్తలో అక్కడ రాయబడింది, వెతుకుడి మీకు దొరుకును అని రాయబడింది. ఏం వెతకాలి అని అడిగితే దేవుని ప్రేమను వెతకాలి నా ప్రియులారా. చూడండి, ఇక్కడ ఇంకొక మాట కూడా మనం చూస్తే మొదటి దినవృత్తాంత గ్రంథంలో అక్కడ కూడా పదహారవ అధ్యాయం పదకొండవ వచనంలో ఒక మాట రాయబడింది, యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి. హల్లెలూయా. చూడండి, ఆయనని ఆశ్రయించాలంట.
మొదటగా యెహోవాని ఆశ్రయించుడి, ఆయన బలాన్ని వెతుకుడి. ఆయన బలంతో కూడా మనం మళ్ళీ ఏం వెతకాలంట? సన్నిధి వెతకాలంట. ఏముంది దేవుని బలంలో? ఏముంది? ఆదరణ, ఓదార్పు, సహనము, ప్రేమ, కృప, అనురాగాలు సమస్తము దేవుని వశమై ఉన్నాయి. అందుకనే దేవుని బలాన్ని వెతకండి, దేవుని సన్నిధి వెతకండి. సన్నిధిలో ఏముంటే సన్నిధిలో దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క అద్భుతమైన రీతి, ఆయన వాక్కు, ఆయన మహు బలు ఆత్మకార్యాలు జరిగిస్తూ నిన్ను నన్ను ఈరోజు దేవుడు ఎంతగానో పోషిస్తూ వస్తున్నాడు. కాబట్టి ఆయన అద్భుతమైన గొప్ప కార్యాలు జరిగించే దేవుడు కాబట్టి మనము ఆయనని ఆశ్రయించాలి. మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటాం, బంధువులను ఆశ్రయిస్తూ ఉంటాం, బంధువుల వైపు మనం వెతుకుతూ ఉంటాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కొక్కసారి నువ్వు నమ్ముకున్న వారు, నువ్వు ఎవరినైతే నువ్వు ఆశిస్తున్నావో, నువ్వు ఎవరి వైపు అయితే నువ్వు ఆశ్రయించాలని నువ్వు ఆశ కలిగి ఉంటావో, ఆ వాళ్ళే నిన్ను ఒక్కొక్కసారి మోసం చేస్తారు. వాళ్ళే నిన్ను ఒక్కొక్కసారి భయంకరమైన అవమానించి నిందించి మాట్లాడేవాళ్ళు అనేక మంది ఉంటారు. కానీ యెహోవాని ఆశ్రయించిన ఎడల, ఆయన బలాన్ని వెతికిన ఎడల, ఆయన సన్నిధి వెతికిన ఎడల నువ్వు నేను ధన్యుడిగా మనం మార్చబడతామని లేఖనాలు తేటగా మనతో మాట్లాడుతూ ఉన్నాయి. ఆయన ఆశ్రయాన్ని మనం పొందుకోవాలి, ఆయన యొక్క బలాన్ని ఆశ్రయించాలి, ఆయన సన్నిధి మనం నిత్యము వెతకాలంట. ఆయన సన్నిధిని మనం నిత్యము వెతకాలి. నిత్యము, ఎప్పుడు దానికి సమయం లేదు, సందర్భం లేదు, ఎప్పుడు నిత్యము అవి వెతకాలని లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చూడండి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఎక్కడి నుంచి మాటలు వింటున్నావో, ఎక్కడ ఉంటున్నావో, మరి ఏ సందర్భంలో ఈ వాక్యాన్ని నువ్వు వింటున్నావో, ఇది దేవుని యొక్క మాట, ఆయన వాక్కు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాటలను నువ్వు వింటున్న ఎడల దాన్ని నువ్వు గైకొను. నువ్వు గైకొనిన ఎడల నువ్వు దేవుని సన్నిధిని వెతుకు. నువ్వు దేవుని సన్నిధిని వెతికిన ఎడల నీవు ధన్యుడిగా మార్చబడతావు, నువ్వు ధన్యురాలుగా నువ్వు పిలువబడతావు. మరి ధన్యతలోనికి మనం ఎలా వెళ్ళాలి? ఈరోజు మనం ఒక ధన్యతను పొందుకోవాలనుకుంటే, ఒక ధన్యతను మనం సంపాదించాలంటే ఆ ధన్యత ఎలాగొస్తుందంటే, నువ్వు యెహోవాని ఆశ్రయించుడి, యెహోవాని ఆశ్రయించుడి, ఆయన బలాన్ని ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకాలంట. దేవుని యొక్క సన్నిధి నిత్యం వెతకాలి, ప్రతిరోజు వెతకాలి. వెతుకుడి మీకు దొరుకునని రాయబడింది. వెతకాలి, వెతకాలి. ఆయన శాసనములు గైకొనాలి మనం. అందుకని అక్కడ రాయబడింది చూడండి. ఇంకొక మాట మీకు చెప్పి గుర్తు చేస్తాను చూడండి.
యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఆరో వచనంలో, యెహోవా మీకు దొరుకుట కాలము, మీరు ఆయనను వెతుకుడి. దేవుడు దొరికే కాలంలో ఆయనని వెతకాలంట. ఎందుకంటే ఈ కాలము యెహోవా దొరుకు కాలమై ఉన్నది. దేవుడు మనకు దొరుకు కాలమై ఉన్నది. దేవుడు మనకి దొరుకు కాలమై ఉన్నది కాబట్టి మనం ఖచ్చితంగా ఆయనని వెతికిన ఎడల ఆయన సమీపమున ఉండగా, ఆయన సమీపమున ఉండగా ఆయనను వేడుకొనుడి అని రాయబడింది. ఎంత చక్కని మాట చూసండి. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఈ మాట రాయబడింది. యెహోవా మీకు దొరుకు కాలంలో ఆయనని సమీపంగా నువ్వు ఆశ్రయించి ఆయనని ఏం అడగాలంటే ఆయనను వేడుకొనుడి. ఏది అవసరమో, ఏది మనకు కావాలో, నువ్వు దేనిని బట్టి నువ్వు వెతుకుతున్నావో, ఏది పొందుకోలేకపోతున్నావో, ఏది నువ్వు పొందుకొని అనుభవించలేకపోతున్నావో, నువ్వు అనుభవించినంత మాత్రాన ఈరోజు నీలో సమాధానమును, సంతోషమును, నెమ్మది దొరకనంత వరకు నువ్వు ఎవరిని వెతకాలంటే అవి నిన్ను అవి నువ్వు వాటిని వెతుక్కుంటూ నువ్వు పరిగెడుతున్నావు. కానీ కానీ నువ్వు యెహోవాని ఆశ్రయించిన యెడల అవన్నీ నీకు వచ్చును. హల్లెలూయా. అవన్నీ నిన్ను వెంబడించును. ఆయన సంతోషమును, ఆయన నెమ్మదియు, ఆయన యొక్క ప్రేమయు, ఆయన యొక్క సన్నిధియు, ఆయన యొక్క ఆశ్రయము ఆయన నీకు ఇచ్చుటకు, ఆయన నీ మీద ఆయన ఆ యొక్క ఆత్మ బలాన్ని ఆయన కుమ్మరించుటకు, నీవు ధన్యుడిగా నిన్ను మార్చడానికి, ధన్యతరాలుగా నిన్ను మార్చడానికి ఆయన మనకి దొరుకు కాలమున ఆయనను మనం వేడుకోవాలి. హల్లెలూయా. ఆయనను మనము వేడుకోవాలి. అందుకనే లేఖనాలు ఆ మొదటగా మనము ఆయన శాసనాలను గైకొనాలంట. ఒక శాసనం గైకొనాలి. అది ఏమిటంటే ఆయనని వెతకాలి. ఆ శాసనాలు ఏమిటో మరి వాటిని మనము వెతకాలి. ఆ శాసనాలను బట్టి, ఆయన మాట్లాడేదాన్ని బట్టి, ఆయనకు ఉన్నతమైన ప్రేమను బట్టి, ఆ ప్రేమానురాగాలలో ఆయన ఉంటున్న మహా గొప్ప ప్రేమ చేత ఆయన మనతో ఉంటున్న రీతిగా, ఆయన మనతో మాట్లాడుతున్న రీతిగా, ఆ సన్నిధిలో ఉంటున్న ప్రేమ, అనుభూతి, అనురాగము మనందరం పొందుకోవాలని దేవుడు ఎంతగానో ఆశిస్తున్నాడు. ఒకవేళ ఇంకా వే వేరే వేరే ఏదైనా వెతుకుతున్నావో, ఏదో నువ్వు ఆశించి వెతుకుతున్నావేమో, లేకపోతే ఏదో పొందుకోవాలని నువ్వు ఆశిస్తున్నావేమో, లేకపోతే ఇదిగో నాకు వచ్చినంత వరకు నేను ధన్యుణ్ణి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ వచ్చింది ఎప్పుడు కూడా వెళ్ళిపోతుంది. నీ కష్టము నువ్వు అనుభవించకుండానే నీ నుండి నీ కష్టము తొలగిపోతుంది. నా ప్రియ సహోదరులారా, ఈరోజు ఈ మాటలు మీరు ఖచ్చితంగా ఒకసారి మీరు ఆలోచించండి. మీరు వింటున్న మాటలను మీరు ఆలోచించండి. అవును, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మనకి దొరుకు కాలమున, ఆయన మన చెంత ఉన్నంత కాలమున, యెహోవా వచ్చు కాలమందు నువ్వు ఆయనను ఏం చేయాలంటే వేడుకొనుడి. వేడుకోవాలి, వేడుకోవాలి.
ప్రభా ఇదిగో ఈరోజు నాతో మాట్లాడినావయ్యా, ప్రభా ఇదిగో నేను ఇంకా కూడా నీ మాటకు లోబడకపోతే, నేను ఇంకా కూడా నీ సన్నిధిలో ఆనందమును సంతోషమును పొందుకోలేకపోతే, ఇదిగో నేను ఇప్పుడే నీ సన్నిధిలో ఉంటున్న ఆనందమును నెమ్మదిని నేను పొందుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నానయ్యా, ఆశ కలిగి ఉన్నాను ప్రభా. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మీరొక్కరే ప్రభా అని చెప్పి ఎత్తిపెట్టి నువ్వు ప్రార్థన చేసిన ఏడల దేవుడు గొప్పగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ సంతతిని దీవించి ఆశీర్వదించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రభు నీకు దొరుకు కాలమందు ఆయనను నువ్వు వేడుకొనుడి అని రాయబడింది. వేడుకోవాలి, ప్రభుని వేడుకోవాలి, కన్నీటితో వేడుకోవాలి, ఆ బాగా నువ్వు ప్రలాపించి వేడుకోవాలి. ప్రభువా నీ సన్నిధి నాకు కావాలయ్యా, నీ ప్రేమ నాకు కావాలయ్యా. ఇదిగో అల్పకాలంలో ఉంటున్న నన్ను, ఇదిగో పాపపు ఊబిలో ఉన్న నన్ను నీవు లేవనెత్తిన వాడవయ్యా, నువ్వు విడుదల కలిగించిన వాడవయ్యా. ఇదిగో నేను నా ఇంటి వారును దేవా నిన్ను సేవించుటకు అయ్యా మీ సన్నిధి నాకు కావాలి ప్రభువా అని హృదయపూర్తిగా నువ్వు ఎప్పుడైతే ఆయనను నువ్వు స్తుతించి ఆయన నామాన్ని ఘనపరిచి ఆయనను నువ్వు ఎప్పుడైతే నువ్వు అడగగలుగుతావో ఆయన సన్నిధి ప్రసన్నత మనకి అనుగ్రహించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకనే ఈ సమస్తాన్ని నువ్వు వెతుకుతున్నావేమో, సమస్తాన్ని విడిచిపెట్టి మొదటగా ఆయన శాసనములను గైకొను, ఆయన రాజ్యాన్ని వెతుకు, ఆయన ప్రేమను పొందుకో. ఆయన నీకు దొరుకు కాలము ఇది, యెహోవా దొరుకు కాలం అని రాయబడింది. అవును నా ప్రియ సహోదరులరా, యెషయా గ్రంథంలో యాభై ఐదవ అధ్యాయం ఆరవ వచనంలో యెహోవా మీకు దొరుకు కాలమున మీరు ఆయనను వెతుకుడి, ఆయన మీకు దొరికినప్పుడు ఆయనని ఏంటంట వేడుకొనుడి. మన సమీపంలో ఉన్నాడు దేవుడు, సమీపంలో ఉన్నాడు, మన దగ్గరే ఉన్నాడు ఆయన. మనకి సమీపాన ఉన్న దేవుణ్ణి మనం ఏం చేయాలంట? వేడుకొనుడి. ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుడైనను, ఆ దేవుడే వాక్యమైన రూపంలో ఈరోజు పరిశుద్ధ లేఖనాలుగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి దేవుడు మనతోనే ఉన్నాడు. ఎక్కడున్నాడు దేవుడు? మనతోనే ఉన్నాడు, మన చేతిలోనే ఉన్నాడు, మన హృదయంలోనే ఉన్నాడు, మన కుటుంబంలోనే ఉన్నాడు, మన దగ్గరే ఉన్నాడు, మనతో మాట్లాడుతూనే ఉన్న దేవుడే జీవము కలిగిన దేవుడు మేం ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు నువ్వు ఎన్నో పొందుకొని ఎన్నో కోల్పో ఉండొచ్చు. ఏదో ఉన్నదాన్ని బట్టి నువ్వు ఆశించి భయంకరమైన స్థితిలో నువ్వు పడిపో ఉండొచ్చు. ఈరోజు లేఖనాల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంతవరకు ఏం వెతికినా అది నీకు సొంతం కాదు. నువ్వు ఏమి ఎక్కడెక్కడ తిరిగినా నువ్వేమి పొందుకోలేదేమో, కానీ నీవు దొరకాల్సింది, నీకు నువ్వు పొందుకోవాల్సింది దేవుని యొక్క శాసనములను. దేవుని యొక్క శాసనాన్ని నువ్వు గైకొని నువ్వు గైకొని నువ్వు వెతికినావంటే ఆ ఖచ్చితంగా అది మీకు దొరుకుతుందని దేవుడు వెతుకుడి మీకు దొరుకునని మనతో మాట్లాడుతున్నాడు.
వెతకాలంట. దేవుని ప్రేమ, దేవుని ఆయుష్, దేవుని అనురాగం, దేవుని సమాధానం, ఇవన్నీ మనం వెతకాలి. ఖచ్చితంగా మనం వీటిని వెతికిన ఎడల దేవుడు మనకి ధారాళంగా అనుగ్రహించుటకు ఆయన నిత్యము మన కొరకు ఎదురు చూస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మనల్ని పిలుస్తూ ఉండగా మనము ఆయనని ఆశ్రయించేవారముగా ఆయన ఆశ్రయాన్ని మనం కోరుకోవాలి. దేవుడు కానీ మనకి ఆశ్రయంగా ఉన్నాడంటే ఖచ్చితంగా ఏ కీడు, ఏ బలహీనత మనల్ని ఏమీ చేయదు. అందుకనే ఆయనని ఆశ్రయించాలి. మనం ఆయనని ఆశ్రయించాలి. బోయాజు యొక్క బోయాజుని ఆశ్రయించిన రూతు దీవించబడింది. తనను బట్టి తన కుటుంబం దీవించబడింది. బోయాజు యేసుక్రీస్తు ప్రభుకి సాదృశ్యమై ఉంటుండగా ఆ యొక్క రూతు ఎప్పుడైతే ఆశ్రయించిందో, ఎప్పుడైతే ఆశ్రయించిన తర్వాత దీవించబడి అంచెలంచెలుగా దీవించబడి రూతును బట్టి నయోమి ఆ యొక్క కుటుంబం ఎంతో సంతోషంగా కాలం గడిపారు. అలాగనే మనం కూడా యెహోవాని ఆశ్రయించినామంటే మనం కూడా దీవించబడతాం, ధన్యతలోనికి వెళతాం. ధన్యులు ఎవరంటే ఈరోజు యెహోవాని ఆశ్రయించేవారు ధన్యులు. ధన్యత ఎలాగొస్తుందంటే నువ్వు ఆయనని వెతికితే నువ్వు ధన్యత వస్తుంది. ఆయన శాసనాలను నువ్వు గైకొంటే నువ్వు ఆశ్రయం పొందుకుంటావు. ఆయన శాసనాన్ని నువ్వు ఎప్పుడైతే వెతుకుతావో ఆయన ధన్యత నువ్వు పొందుకుంటావు. ఆ ధన్యతే నిన్ను బలమైన వాక్కు చేత, బలమైన సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత, వాక్కు, జీవం నీకు తోడుగా ఉండి నిన్ను బలమైన ఆధ్యాత్మికమైన రీతిలో దేవుడు నిన్ను నడిపించడానికే ఈరోజు ప్రభు యేసు క్రీస్తు ప్రభు వారు లేఖనాల ద్వారా వెతుకుడి మీకు దొరుకునని ఆయన మనతో మాట్లాడుతున్నాడు. మాట్లాడే దేవుడు ఆయన జీవం కలిగిన వాడు, ఆయన జీవం కలిగిన దేవుడు కాబట్టి ఈరోజు నీతో నాతో వెతుకుడి మీకు దొరుకును అని ఆయన మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఎక్కడి నుంచి ఈ మాటలు వింటున్నావో, ఇదిగో ఈరోజు నీకు దేవుడితో దేవుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వెతుకుడి మీకు దొరుకును. అది ఎలా వెతకాలంటే హృదయపూర్తిగా వెతకాలి. హృదయపూర్తిగా ఆయన ఆయనని ఆశ్రయించాలి. హృదయపూర్తిగా ఆయన శాసనాలను గైకొనాలి. హృదయపూర్తిగా ఆయనలో ఉంటున్న ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క అనురాగము మనము పొందుకోవాలని, ఆశ్రయించాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. May God bless you. అందరూ నాతో పాటు కళ్ళు మూసుకున్నట్లయితే ఇదిగో ఈ లేఖనాన్ని బట్టి వింటున్న మీకును మనందరి కొరకు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నిత్యమునైన తండ్రి, ఇదిగో నిన్ను ఆశ్రయించుటకు ప్రభా, నీ శాసనములను గైకొనుటకు నైనా ప్రభా, ఇదిగో మీరు మాతో మాట్లాడున్నారు. అయ్యా, మొదటిగా నీ శాసనాలను మేము గైకొనాలి అని మాట్లాడుతున్నారు. అవును తండ్రి, ఏవేవో తిరిగిన ఎక్కడెక్కడో నైనా పరుగులు తీసినా ఇదిగో ఏది పొందుకోలేని పరిస్థితిలో ఈరోజు నైనా ధన్యత లేని పరిస్థితులు మేము ఉన్నామంటే ప్రభా, మా యొక్క ఆలోచన, మా బలము, మా శక్తి అయ్యా అవన్నీ నాయన తండ్రి ఎందుకు నైనా తండ్రి మమ్మల్ని ఆత్మీయతలోనికి నడిపించవు. కానీ పరిశుద్ధాత్ముడా, నీ ఆత్మ బలముతో, నీ ఆత్మ జ్ఞానంతో, నీ ఆత్మ ఆలోచనతో ప్రభువా, ఇదిగో నీ శాసనములను వెతుకుడుకునైనా వెతుకుడి మీకు దొరుకునంటున్నారు ప్రభా. అయ్యా, అవి దొరుకు కాలము యెహోవా మీకు దొరుకు కాలం, యెహోవా మీ సమీపంలో ఉన్నప్పుడు ఆయనని వేడుకొనుడి అని వాక్యం సెలవిస్తుంది ప్రభా. అయ్యా, మేము వేడుకుంటున్నాం ప్రభా, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభా. ఇదిగో మా యొక్క కుటుంబాన్ని, ఇదిగో మా పరిస్థితులను మీరు చూచి ఎరిగిన దేవుడు మీరు ప్రభా. దేవా, మీ శాసనములు తెలుసుకోవడానికి నాకు జ్ఞానం దయచేయండి ప్రభా. నిన్ను వెతుకు కాలమందు నిన్ను వేడుకునే కృప మాకు దయచేయండి ప్రభా. తండ్రి, మేము వేడుకుంటున్నాం నాయన, ఇదిగో నీ ప్రేమతో నింపండి, నీ ప్రేమ అనురాగాలతో నింపండి. ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి యొక్క ప్రతి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వింటున్న వారిని అందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో నీ కృప, నీ కనికరం, నీ వాత్సల్యత యేసు నామములో బ్లెస్ చేయండి నాయన. అద్భుతమైన రీతిగా నీ గొప్ప కార్యం జరిగించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మే గాడ్ బ్లెస్ you. ఈ యొక్క వర్తమానం మీ ఆత్మకు బలంగా ఉంటే, మీ ఆత్మిక స్థితి ఎదుగుదల నిమిత్తం ఈ యొక్క లేఖనాలను వినండి. మీరు కూడా లేఖనాలు చదవండి, అర్థం చేసుకోండి. అనేకులకు ఆత్మ ఆత్మీయంగా ఉంటే అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మీరు ప్రార్థన పూర్వకంగా మీరందరూ మీ ప్రార్థన అవసరతలకు మేము ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కింద వస్తున్న నెంబర్లో మీరు ఏ నెంబర్కి కాల్ చేసినా మేము మీ కొరకు మేము ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రియ నా సహోదరి సహోదరుడా, సపోర్ట్ చేయండి, ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరికి యేసయ్య కృప తోడై ఉండి నడిపించునుగాక. May God bless you. Praise the Lord.